అమ్మ పాట. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆగ్రతకు ఆనవాలు అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆగ్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మా, ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలి అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆగ్రతకు ఆనవాలు అమ్మా. అమృతం అన్న ప్రేమ బ్రతుకు నిలుపు జలమే, ఆకలి దప్పి తీర్చు వట్టి జీవరసమే. అమృతం అన్న ప్రేమ బ్రతుకు నిలుపు జలమే, ఆకలి దప్పి తీర్చు వట్టి జీవరసమే. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆగ్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మా, ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలి అమ్మా. అమృతం అమ్మతో త్రాసున తూగితే మమతల బరువుతో అమ్మే నిలుచురా. ప్రేమే లొలికే రసకలలతో అమ్మే లేకుంటే ఆ బ్రహ్మే లేదురా. అమ్మే కాదంటే అది జన్మే కాదురా. మనిషై పుట్టకుంటే అమ్మతనం తెలియునా, గుడిలో ఉంటే ఆ కమ్మతనం తెలియునా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆగ్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మా, ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలి అమ్మా. మనిషై పుట్టకుంటే అమ్మతనం తెలియునా అని ఆ శ్రీహరే అమ్మ ఒడి చేరగా అది లోకాలలో కట్టుబడిపోయెరా. స్వార్థం లేని పరమార్థం అమ్మే నా గర్వం, అమ్మే నా సర్వం, అమ్మే నా దుర్గం, అమ్మే నా స్వర్గం.
అమ్మే నా గర్వం, అమ్మే నా సర్వం. అమ్మే నా దుర్గం, అమ్మే నా స్వర్గం. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆగ్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మా, ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలి అమ్మా. ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలి అమ్మా.